Welcome to RK Kanna Creations. Friends, మరి మంచి హెవీ సైజు 59 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడే వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం తాటికుంట గ్రామం నుంచి రైతు వీరేష్ గారు అమ్మకానికి పెట్టారు. మంచి హెవీ సైజు, పళ్ళు కూడా సందులు ఇడసలేదు, మంచి సైజుకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8688866851 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు వీరేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. 8688866851 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. దూడ అయితే చాలా బాగుంది. రైతు ఏం చెప్తున్నారంటే దీనికి జత దొరకపోవడం వల్ల అమ్ముతున్నానని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించవచ్చు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద వీడియోలో ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటే ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంది. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి రైతు వీరేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు.